Mangalagiri Janasena party కేంద్ర కార్యాలయంలో జనవాణి కార్యక్రమం జరిగింది. ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బడే కోమలి, ఎం నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రతిరోజు కూడా ప్రజల నుంచి అర్జీలు తీసుకోవటం, దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే లేదంటే ఎంపీ లేదంటే మినిస్టర్లు లేదంటే కార్పొరేషన్ చైర్మన్లు లేదంటే ఎమ్మెల్సీలు ఇలా వివిధ రకాల హోదా ఉన్న వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి ప్రతి ఒక్క పరిష్కారం ఎయిటీ పర్సెంట్ ఇక్కడే మనకి సమస్య పరిష్కారం అయిపోవాలి అని ఒక పవన్ కళ్యాణ్ గారి ఒక దూరదృష్టితో ఒక సంకల్పంతో ఈ రోజున పెడతాం. ఈ రోజున దాంట్లో భాగంగా mangalagiriలో జనసేన సెంట్రల్ ఆఫీస్లో ఈరోజు నాకు అవకాశం రావటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. దేనికంటే ఈ రోజున మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఎంత దారుణమైన అంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజలు తిరస్కరించినా కూడా మహిళలను అవమాన అవమానపరచడం ఇవాళ చూస్తూ ఉన్నాం. వేమిరెడ్డి ప్రశాంతి గారిని మహిళలను చూడకుండా కూడా వీళ్ళు నీచాతి నీచంగా అవమానపరచడం, లేదంటే రప్ప రప్ప అని కోస్తామంటాం. అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఒక ప్రజలకి మనం సమాధాన పడేట్టుగా ఉండాలి అని చెప్పి ఒక పది సంవత్సరాలు ఆయన ఒక దశాబ్దం కాలం పోరాటం చేసి ఈ రోజున రాష్ట్రంలో కాదు కేంద్రంలో కూడా అధికారంలో భాగస్వామ్యం ఏర్పడిన పరిస్థితి. దీంట్లో ప్రతి ఒక్క సామాన్య ప్రజలకి, అలాగే రాష్ట్రంలో ఉన్న యువతకి, రైతాంగానికి, అలాగే అందరికీ కూడా మనం సమాధాన పడాలి, వాళ్ళ డెవలప్మెంట్ని మనం చూడాలి, వాళ్ళని ఒక అభివృద్ధి పరంగా మనం తీసుకెళ్లాలని చెప్పే ఉద్దేశంతో పరిపాలన సాగుతూ ఉంటే ఈ రోజున ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్లు ప్రజలను రెచ్చగొడతాం, కులాలను రెచ్చగొడతాం, మతాలను రెచ్చగొడతాం చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది మరి ప్రజల